సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సెవెంత్ క్లాస్ అనేటువంటి పదిహేడవ పాఠ్యాంశమైనటువంటి జిల్లాలలో చట్టాల చట్టాల అమలు ఏ విధంగా జరుగుతుంది అంటే, రాష్ట్ర ప్రభుత్వము ఒక వ్యవస్థ చూసినప్పుడు సో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థలు ఇక్కడ మనకు పంచాయతీ వ్యవస్థ అంటే స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి విభాగంలోని పంచాయతీ వ్యవస్థ విభాగంలోని సో జిల్లాలు, సో జిల్లా పరిపాలన వ్యవస్థ, మండల స్థాయి, మండల స్థాయిలో ఉన్నటువంటి పరిపాలన వ్యవస్థ, సో అదేవిధంగా గ్రామ స్థాయి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పరిపాలన వ్యవస్థ అనే అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. ఇక్కడ ఈ యొక్క పాఠ్యాంశంలో నల్లవరం అనేటువంటి ఒక జిల్లా అనేది ఆ కలెక్టర్, ఆ జిల్లా కలెక్టరు మరియు మెజిస్ట్రేట్ ఏ విధంగా పరిపాలన చేస్తారు అనే అంశం ఇక్కడ వాస్తవానికి ఇక్కడ నల్లవరం అనేది ఒక ఊహాజనితమైనటువంటి జిల్లా. ఇది ఎందుకు చెప్పారు ఇక్కడ అంటే, ఒక జిల్లా కలెక్టరు అన్ని విభాగాలకు అంటే జిల్లాలో ఉన్నటువంటి అన్ని విభాగాలకు ప్రధాన అధిపతిగా పనిచేస్తాడు కాబట్టి ఆ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్ అంటే తీర్చే వ్యక్తి వస్తుంటే జిల్లా కలెక్టరు. మరి ఈ యొక్క ఊహాజనితమైనటువంటి జిల్లా కింద ఉన్నటువంటి మండలాలు నల్లవరము, గారిపల్లి మరియు నర్సపేట, మల్లెపల్లి, గుర్తూరు అనేటువంటి కొన్ని మండలాలు, కొన్ని గ్రామాలు కలిగి ఉన్నాయి. మరి ప్రజలు ఏం చేస్తారు? ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భూమి సమస్యలు కావచ్చు, మరియు ఇక్కడ పెన్షన్ సమస్య కావచ్చు, రకరకాల సమస్యల కోసము ఆ యొక్క జిల్లా కలెక్టర్ కలిసి వారి యొక్క ఆ సమస్యలను పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ జిల్లా కలెక్టర్ గురించి మాట్లాడినప్పుడు సో ఆ జిల్లా విభాగంలోని అన్ని శాఖలకు అధిపతిగా, ప్రధాన అధిపతిగా పనిచేస్తాడు. అన్ని శాఖలను సమన్వయకర్త సమన్వయకర్తగా పనిచేస్తాడు. మరియు ఆ వివిధ రంగాలు అంటే ఎన్నికల ఎన్నికలు వచ్చినప్పుడు కూడా ప్రధాన జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన అధిపతిగా పనిచేసే వ్యక్తి జిల్లా కలెక్టరు. మరి ఇక్కడ దాంతో పాటుగా సో మండల స్థాయిలో అంటే మండల స్థాయిలో మనకు ఎంపీడీఓ ఉంటాడు, సో ఎంఆర్ఓ ఉంటాడు. సో ఇక్కడ ఎంఆర్ఓ చేసేటువంటి పనులు ఏంటి, ఎంపీడీఓ చేసేటువంటి పనుల గురించి మనం మాట్లాడుకుంటాం. సో తహసీల్దార్ అంటాం. ఈ తహసీల్దార్ వ్యవస్థ అనేది నిజాం కాలం నుంచి పేరు కాబట్టి అదే పేరు మనకు అందుబాటులో ఉంది. సో మన ఇంగ్లీష్లో అయితే ఎంఆర్ఓ అంటే mandal revenue officer, mandal revenue officers. మరి ఇక్కడ ముఖ్యంగా తహసీల్దార్ చేసేటువంటి కొన్ని విధులు ఏంటంటే భూ పట్టాలు ఇవ్వడం, భూపరమైనటువంటి సమస్య ఏర్పడినప్పుడు ఆ సమస్యలను పరిష్కారం చేసే వ్యక్తి అవుతారంటే సో తహసీల్దారు. మరి రేషన్ కార్డులు పంపిణీ చేయడం కానీ, రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, వివిధ రకాల ధృవపత్రాలు అంటే ఆదాయ ధృవపత్రం కానీ, క్యాస్ట్ క్యాస్ట్ పత్రాలు కానీ, తర్వాత వివిధ రకాలైనటువంటి సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ కూడా మనకు ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మరి గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో కార్యదర్శి ఉంటాడు, దాంతోపాటుగా విఆర్ఓ వ్యవస్థ ఉంది. అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసము, గ్రామ స్థాయిలో రికార్డులు మెయింటైన్ చేయడం కోసము విఆర్ఓ అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసరు ఉండడం జరుగుతుంది.
తర్వాత మనకు ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో మనకు రావడానికి అవకాశం ఉంది ఏం సార్ అంటే సో ఈ యొక్క అంశం అనేది ఇంపార్టెంట్. ఏంటి సార్ అంటే సో ఆంధ్రప్రదేశ్ నీరు భూమి చెట్లు రక్షణ చట్టం అనేది ఏ సంవత్సరంలో వచ్చింది? రెండు వేల రెండవ సంవత్సరంలో రెండు వేల రెండవ సంవత్సరంలో. సో ఆంధ్రప్రదేశ్ నీరు భూమి చెట్లు రక్షణ చట్టం అనేది రెండు వేల రెండు సంవత్సరంలో రావడం జరిగింది. సో దీన్ని ఏమన్నారంటే so Andhra Pradesh water land and trees protection act two thousand two. So Andhra Pradesh water water land and trees protection act in two thousand two రెండు వేల రెండు సంవత్సరంలో రావడం జరిగింది. సో ఎప్పుడు ఎప్పుడు అమలైంది ఈ చట్టం అనేది? సో ఇక్కడ సో ఏప్రిల్ పంతొమ్మిది తేదీ రెండు వేల రెండో సంవత్సరంలో ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ రెండు వేల రెండో సంవత్సరంలో ఈ యొక్క చట్టం అనేది అమలైంది. ఈ చట్టం ఏం చెప్తుంది? ఈ చట్టంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి అంటే water land and trees protection యొక్క యాక్ట్ యొక్క ప్రధాన అంశాలు ఏంటి? యాక్ట్ యొక్క ప్రధాన అంశాలు ఏంటి ఏంటంటే సో బోర్ బావులు తవ్వకం కోసము ఎం ఎంఆర్ఓ అనుమతి అనేది, ఎందుకంటే ఎక్కువ బోర్లు వేస్తున్నారు కాబట్టి బోర్ బావులు తవ్వ అంటే ఇక్కడ డ్రిల్లింగ్ చేసేటప్పుడు బోర్ బావులు డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఎంఆర్ఓ అనుమతి అనేది అవసరం ఉంటుంది. సో ఎక్కువ మొత్తంలో బోర్లు వేయడం అవి అట్లా అందుకోసం అని చెప్పేసి అనుమతి అనేది తీసుకోవడం జరుగుతుంది. బోర్ బావులు నిర్ణీత లోతును అంటే ఎక్కువ లోతు వేయడం అంటే five hundred so five hundred feets తర్వాత ఆరు వందల ఫీట్లు ఈ విధంగా ఎక్కువ లోతు వేయడం వల్ల కూడా సమస్య అట్లా లోతు కాకుండా దూరాన్ని పాటించడం అంటే సో ఒక ఒక బోరు బావికి మరో బోరు బావికి అంటే గొట్టం బావులు అంటాం. ఈ గొట్టం బావులకు మరో గొట్టం బావుకు మధ్య చాలా తక్కువ దూరం ఉండడం, అలా దూరం ఏంటంటే అంటే తక్కువ దూరం కాకుండా ఎక్కువ దూరం ఉండే విధంగా చూడడం అనేది. సో వర్షం నీరును పొదుపు చర్యలు అంటే వర్షాలు పడ్డప్పుడు సో ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయడం, పంట పొలాల్లో కూడా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయడం. కాబట్టి ఈ వర్షం నీరును పొదుపు ఎలా చర్యలు చర్యలు కూడా చేపడుతుంది అంటే ఈ యొక్క యాక్ట్ ప్రకారము. పరిశ్రమలు వ్యర్థ జలాలను వదులుతాయి. ఆ వ్యర్థ జలాలను కూడా పరిశ్రమలు వ్యర్థ జలాలు వదులుతాయి, వాటిని శుద్ధి చేసి మళ్ళీ పంపించడం, శుద్ధి చేసి పంపించడం అనేది సో ఈ చట్టం కింద ఉన్నటువంటి ప్రధాన అంశాలు. ఈ చట్టం కింద ఉన్నటువంటి మరొక అంశం ఏంటంటే మంచినీటి పరిరక్షణ. మంచినీటిని కూడా మనము పరిరక్షించడము మరియు ఇసుక తవ్వడం తవ్వడం అనేది నిషేధము. సో ఎందుకంటే ఇసుక అంటే ఎక్కువ తవ్వడం వల్ల ఏమవుతుంది, భూమి కోత ఏర్పడుతుంది. కాబట్టి ఎక్కడైతే అంత అవసరం ఉందో అంత మాత్రమే తవ్వి సో ఎక్కువ తవ్వకుండా నిషేధం అనేది చేస్తా ఉంది. అది దాంతో పాటుగా సామాజిక అడవుల సామాజిక అడవుల పెంపకం అంటే సో కొత్తగా కొత్త రకమైన అడవులు పెంచడము, అడవులలో మొక్కలు పెంచడం అనేది ఈ సామాజిక అడవుల పెంపకం కూడా ఈ చట్టం కింద సో చెప్తా ఉంది, చట్టం చెప్తా ఉంది. అంటే ఇక్కడ ఒకవేళ చెట్లు చెట్లను అనుమతి లేకుండా నరకకూడదు. సో ఒకవేళ చెట్లు నరకవలసి వస్తే ఒక చెట్టు ఒక చెరుకు ఒక చెట్టును నరికేస్తే రెండు చెట్లు నాటడం అనేది వారికి జరిమానా వేస్తారు, రెండు చెట్లు నాటడం అనేది ప్రధాన ఉద్దేశం. మరి ఇక్కడ ఈ చట్టం అంటే ఈ చట్టం యొక్క అమలుకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక అథారిటీని ఏర్పాటు చేసింది.
అథారిటీ ఏర్పాటు చేసింది. చాలా ఇంపార్టెంట్. ఏ చట్టమో మనం చెప్పుకున్నాం. So water Andhra Pradesh water land and trees protection యొక్క ఈ చట్టంను అమలు చేయడం కోసము ప్రభుత్వం చేసింది ఒక అథారిటీ ఏర్పాటు చేసింది. ఆ అథారిటీ ఏమంటారంటే దాన్నే వాల్టా అంటాం. ఏమంటాం? చాలా చాలా ఇంపార్టెంట్ వాల్టా అంటే water land and trees protection, water land and trees protection, water land and trees protection authority అనేది దీని యొక్క వాల్టా యొక్క అబ్రివేషన్. వివిధ అధికారులు దీన్ని అమలు చేస్తూ ఉంటారు. అంటే వాల్టాను ఏం చేయాలా, అధికారులందరూ కూడా దీన్ని అమలు చేయాలి. అంటే గవర్నమెంట్ చట్టం చేసింది, చట్టం చేసింది కాబట్టి ఇవన్నీ చర్యలు కూడా చేపట్టడం అనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశము. దాంతోపాటుగా శాఖలు వారు చేసేటువంటి విషయాలు ఏంటి, మనకి ఎగ్జామ్లో ఏమంటారంటే అటవీ శాఖ ఏం చేస్తుంది, అటవీ శాఖ ఏం చేస్తుంది? సో చెట్టు నరకడానికి ముందస్తు అనుమతి ఎక్కడ తీసుకోవాలా, అటవీ శాఖ తీసుకోవాలి. చెట్టు నరకడానికి ముందు అనుమతి తీసుకున్నటువంటి శాఖ అటవీ శాఖ. భూగర్భ జలవనరుల యొక్క శాఖ ఏం చెప్తుంది? సో బోర్బావులు నమోదు, బోర్బావులు నమోదు చేయడం కానీ, ఇసుక తవ్వకము, ఇసుక తవ్వకం కానీ, నీటి వనరుల బాధ్యత అనేది, నీటి వనరుల బాధ్యత అనేది భూగర్భ అంటే భూగర్భ జలవనరుల యొక్క శాఖ కింద ఉంటుంది. మరియు గనులు భూగర్భ శాఖ ఏం చేస్తుంది? నీటి స్థలాలలోని ఇసుక తవ్వకం నియంత్రణ చేస్తుంది. అంటే నీటి స్థలాల్లో నీటి ఉంటుంది, ఆ నీళ్ళల్లో కూడా ఇసుక ఇస్తూ ఉంటారు. అలా తవ్వకం నియంత్రణ చేసేది గనులు భూగర్భ శాఖ వాళ్ళు చూస్తూ ఉంటారు. నెక్స్ట్ మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ. మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ ఏం చేస్తుందంటే వర్షం నీరును పరిరక్షణ చేస్తుంది, వర్షం నీరును పరిరక్షణ చేస్తుంది. చెట్లు నాటడము, చెట్లు నాటడము, కొత్త చెట్లు నాటడము, కొత్త భవనాలకు అనుమతి ఇచ్చేది చేస్తారంటే కొత్త భవనాలకు మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ వాళ్ళు ఈ యొక్క కొత్త భవనాలకు వర్షం నీరును పరిరక్షణ చేయడం, చెట్లు నాటడం అనేది దీని యొక్క ప్రధాన బాధ్యత. దాంతోపాటుగా సో మనము ఈ యొక్క లెసన్లో మనకు ఏం ఇంపార్టెన్స్ అంటే వాల్టా అనేది ఇంపార్టెంట్, వాల్టా చట్టం అనేది ఇంపార్టెంట్. దాని నుంచి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. ఎప్పుడు వచ్చింది? రెండు వేల రెండు సంవత్సరాలు వచ్చింది. ఒక అథారిటీ ఏర్పాటు చేస్తారు. ఇది సో సో ఇంపార్టెంట్ అండి. సో ఈ విషయంలో కూడా please subscribe channel and share your friends.